ఏమో 11,000 వేసారంట. 341 తిరిగిపోయింది. ఏమో 10,000 వేసారంట. 341 అట్లా తిరిగిపోయింది చూడు. ఇది ఏమో 10,000 వేశారు, ఇదేమో 11,000 వేశారు. తిరిగిపోయింది బాగా కలర్. 341 ఒరిజినల్ 341 బెస్ట్. సాఫ్గా ఉన్నాయి చూడండి, ముడతలు సైజ్ తక్కువ బెస్ట్. 13,500, 14,000. ఇంక ఇంత మించి రకాలు లేవండి అట్లా బుల్లెట్లో. కలర్ చూడండి హైలైట్. 4,500 అడిగారంట. బెస్ట్ 2043 కలర్ బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్ అంతే. సైజు ఉందిలే కానీ కొద్దిగా చమక్కు లేని కాయలు అక్కడక్కడ తగులుతున్నాయి. ఇదిగా ఇవి తగులుతున్నాయి లేస్ కాయ అక్కడక్కడ. రంగు బ్రహ్మాండం ఉంది. ఇది ఒరిజినల్ 273 అండి, డీలక్స్ 14,000 వేశారు. ఒరిజినల్ 273 14,000 వేశారు.
25.
క్వాలిటీ మాత్రం సూపర్ అండి. ఇది చమక్కు కానీ ఒరిజినల్ 273, కుబేరా కాదు ఇది 273 డీలక్స్ సూపర్ ఏం కాదు, డీలక్స్ 16,000 వేశారు. ఇది కలర్ బాగుంది. డీలక్స్ 16,000 వేశారు. చమక్కు ఉంది, కలర్ బాగుంది, థమ్స్అప్ కలర్. కర్నూలు డీడీలు అండి బెస్ట్ 15,500 రాశారు. ఈ సంవత్సరానికి బెస్ట్లు బెస్ట్ కర్నూలు డీడీ. డీలక్స్ అండి 5531 15,000 అడిగారంట. 15,000 వేశారు కూడా. డీలక్స్ 5531 డీలక్స్ 5531 15,000 అంట. బెస్ట్ కుబేరా 13,000 అడుగుతున్నారా? ఇవ్వట్ల 13,000కి. బెస్ట్ బాగుంది, కలర్ హైలైట్. డీలక్స్ ఏం కాదు, బెస్ట్. సైజు పర్లేదు బాగానే ఉంది. యమా సైజు ఉందండి. బిఎఫ్ యమా సైజు ఉంది. 341 13,000 అంట. ఇది చూడండి తగులుతున్నాయి, కనపడ్డాయా?
నాందారి నంబర్ 5 సుపీరియర్ క్వాలిటీ అండి. 14,000 వేశారు కౌంటర్ వాళ్ళు. కౌంటర్ సేల్స్ ఎక్సలెంట్గా ఉంది అసలు. మా సైజు ఉంది, కలర్ కూడా హైలైట్. నాందారి నంబర్ 5 అండి, మా సైజు ఉంది. 14,000 వేశారు. డీలక్స్ అండి, 341 భద్రాచలం 17,000 అడుగుతున్నారు. డీలక్స్ సైజులు ఏమో సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. రంగు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. చూడండి. సూపర్ ఏం కాదు, డీలక్స్ 17,000. 17,000 వేసారు కూడా. భద్రాచలం 275 341 కలర్ వచ్చింది. 341 కలర్ వచ్చింది. ఇది చమక్కుండిద్ది. డీలక్స్ 13,500. ఇది సైజు కొద్దిగా తక్కువ దాంట్లోదే, ఇది బెస్ట్. ఇది 13,000. చమక్కు బ్రహ్మాండంగా ఉంది. ఇదేం బెస్ట్ 341 బ్రహ్మాండంగా ఉంది చూడండి రంగు. 14,500 వేసారంట. కలర్ చూడండి అసలు. ఇది 14,000 వేశారు. సైజ్ తక్కువ, ఇది కూడా కలర్ బ్రహ్మాండంగా ఉండేవి. సైజ్ తక్కువైనా బెస్ట్. 5531 సింజెంటా 14,500 వేశారు. కలర్ భలే ఉంది, కలర్ భలే ఉంది. సైజ్ తక్కువ కావాలి, బెస్ట్. దేశవాళివే కానీ డార్క్ అయిపోయింది కలరు. నంబర్ 5 బెస్ట్, సైజ్ తక్కువ. చమక్కుంది కాబట్టి కానీ డార్క్ అయిపోయింది. డీలక్స్ అండి, సూపర్ ఏం కాదు. 334లో డీలక్స్ కానీ సూపర్ ఏం కాదు. 16,000, 16,500. 334. బాగుంది క్వాలిటీ. బెస్ట్ అండి క్లాసిక్. 12,500 అడుగుతున్నారంట. 13,000 పోయే రకం ఇది. 12,500 అడిగారంట. కొద్ది స్లో మూమెంట్ ఉంది కొన్ని రకాలకి. సైజ్ తక్కువైనా బెస్ట్ అండి, రంగులు మాత్రం హైలైట్. 13,000 చెబుతున్నారు, 12,500 అడిగారంట. Best classic. 5531 Syngenta తారండి, 7,500 వేసారంట. 5531 సింజెంటా 8,000 చెబుతున్నారు మళ్ళీ.
బాగుంది, బెస్ట్ సైజు ఉంది బాగా, కాలైనా సైజు ఉంది. 16,000 అంట. బెస్ట్ సైజు ఉంది బాగానే, చమక్కలేదు కాబట్టి రంగు ఓకే కానీ చమక్కలేదు. 334 బెస్ట్ సైజు ఉంది. సంవత్సరానికి తేజాలు 13,000 అడిగారు. సైజ్ తక్కువ ఉన్నాయి. బిఎఫ్ తేజాలండి 13,000 పడ్డాయి. మీడియం బెస్ట్లే, రంగు బ్రహ్మాండంగా ఉన్నాయి. 12,000 రాశారు. ఇది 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 మీడియం బెస్ట్లే, ఇవన్నీ మీడియం బెస్ట్ రకాలే. 11,000 నుంచి 12,000 రాశారంట. ఇది 11,000 పడ్డాయి, ఇది 12,000 పడ్డాయి,
వేసాం.
ఈ 12,000 పడ్డాయి. మీడియం బెస్ట్. సూపర్ ఏం కాదు, డీలక్స్ తేజ
మీడియాలు ఉన్నాయిగా, అరే వాళ్ళకి చూపి.
18,500 వేశారు. కలర్ ఎక్సలెంట్గా ఉందిలేండి. ముడుతున్నా నీకు డీలక్స్ కానీ సూపర్ ఏం కాదు, కలర్ హైలైట్. 18,500 వేశారు. ఇదిగోండి, ఇదేమో 16,000, రంగు బాగుంది, మీడియం తేజ 16,000 వేశారు. ఇది కూడా మీడియం, రంగు బాగుంది, 16,000 వేశారు. మీడియం అండి, మీడియం బెస్ట్ కింద రావులేండి, అంటే సైజ్ తక్కువ చాలా ఉన్నాయి. రంగు బ్రహ్మాండంగా ఉంది, 16,000 రాశారు. అంతమించి లేదంటున్నారు, మీడియమే మంచిది. బిఎఫ్లే 5531 సింజెంటా 10,000, 10,500, 11,000, మూడు రేట్లు పడ్డాయంట. బిఎఫ్లే రంగులు ఉండాలండి, పౌడర్ వాళ్ళు రాస్తున్నారు. 10,000, 10,500, ఇది 11,000. పెద్ద రంగులు లేవు తేతాలు. 10,000 రాశారు. ఇది చూడండి, రంగు లేదు చూసారా, చమక్కు లేదు, తెలపరుంది. అదే కలరు వైట్ పేపర్లు ఉన్నాయి. ఇది కొద్ది పర్లేదు, అయినా 10,000 రాశారు ఇవన్నీ తేతాలు. ఇది బెస్ట్ సైజు ఉంది, 13,200 నుంచి 13,500 వేశారు. ఆరుమూరు. ఇది సైజు ఉందిలేండి, బెస్ట్.
ఏలాడు.
మీడియం బెస్ట్, గట్టికాయ కాబట్టి రంగు బ్రహ్మాండంగా ఉంది. 13,500 రాశారంట. 14,000, 13,500, 14,000
ఇది 30, 35 అది.
అంతేలే.
14 అంటే టాప్ అది.
చమక్కు లేదు, సైజు ఉంది కానీ బంగారం చమక్కు లేదండి. సైజు బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్ కౌంటర్ సెల్లర్లు రాశారు. 14,000 రాశారు. సైజు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. చూడ్డానికి సైజు బ్రహ్మాండంగా ఉంది. ఇదిగోండి, సైజు బ్రహ్మాండంగా ఉంది. ఇదిగో ఇది.
మనం పెట్టా.
ఈ బుల్లెట్లు పోయిన సంవత్సరానికి అండి 8,000 అడుగుతున్నారు.
డైలీ చూస్తా. ఏ రోజు మార్కెట్ అది
8,000 అడుగుతున్నారు పోయిన సంవత్సరం బిఎఫ్ బుల్లెట్లు. కర్ణాటక నెంబర్ 5 అండి. సైజ్ తక్కువ అని బ్రహ్మాండంగా ఉంది, రంగు బెస్టే. 13,000 అడుగుతున్నారు. 13,000 రైతు వద్దంటున్నాడు. బెస్టే మరి, సైజ్ తక్కువైనా రంగు బ్రహ్మాండంగా ఉంది. నెంబర్ 5 కర్ణాటక. ముడత వస్తుంది, సైజు ఉంది, సైజు తక్కువ ఉంది, అన్నీ ఉన్నాయి. 6,500 రాశారు. 334 తాలు, రంగు పర్లేదు, బెస్ట్ తాళంతే. 6,500 రాశారు. 334 తాలు. సీడ్ తాళండి, మీడియము. 6,000 ఒకళ్ళు, 6,500 ఒకళ్ళు రాశారు. రంగు బాగుంది, 8,000 రాశారు. 6 ముహూర్తాలు. ఇది కొద్దిగా రంగు తక్కువ ఉంది, 7,800 రాశారు. 6 ముహూర్తాలు. 7,800 నుంచి 8,000 రాశారు. మంచి బెస్ట్. పిక్కలు, తేజ పిక్కలు 13,000 రాశారు. పిక్కలు తలపర కూడా తగులుతున్నాయి, 13,000 రాశారు. మీడియం బెస్ట్, బెస్ట్ మధ్యలో ఉందండి. కుబేరా కొద్దిగా తెలపర తగిలింది. ఇది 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 మీడియం బెస్ట్లు ఇవన్నీ 12,000 రాశారు కుబేరా.
రైతు తక్కువైనా బెస్ట్లే అండి, బ్రహ్మాండంగా ఉంటాయి. 355 బ్యాడిగి 15,000 రాశారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు, పౌడర్ మిల్ వాళ్ళు రాశారు. బెస్ట్ 14,500 ఒకటి, 15,000 ఒకటి రాశారు. రెండు లాట్లు ఉన్నాయి. 355 మీడియం బెస్ట్ అండి, రంగు బ్రహ్మాండంగా ఉంది. 5531 సింజెంటా 13,000 వేశారు. ఇది కూడా మీడియం బెస్టే కానీ తెలపర ఉంది ఎక్కడన్నా కాయ. 12,000 వేశారు. రంగు బ్రహ్మాండంగా ఉంది. మీడియం బెస్ట్ ఇది, రంగు బ్రహ్మాండంగా ఉంది. తేజ 17,000 రాశారు. సైజ్ తక్కువైనా మీడియం బెస్ట్ అండి, రంగు బ్రహ్మాండంగా ఉంది. 17,000 రాశారు. రంగు అయితే హైలైట్ ఉంది. ఇది బెస్ట్ తేజ బెస్ట్ బంగ్లాదేశ్ పార్టీ కొన్నాడండి. 18,200, 18,000 రాశాడు. మళ్ళీ దగ్గరుండి పోయి రాపిచ్చారు ఒక 2 రూపాయలు రాయమంటే రైతు ఒప్పుకోడంటే రాశారు 2 రూపాయలు. బెస్ట్ తేజ బాగుందిలేండి, సైజు ఓకే కానీ చమక్లేదు.